Raja Singh విషయం సంగతి ఎలా ఉన్నా వివాదాలకు ఎప్పుడు కేర్ ఆఫ్ గా ఉంటాడి hat trick MLA. Controversy comments చేశారని ఒకప్పుడు ఈయనను పార్టీ బహిష్కరిస్తే హైదరాబాద్ టికెట్ విషయంలో ఈయన పార్టీనే బహిష్కరించినట్లు పరిస్థితులు కనిపిస్తున్నాయి. రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో గోషామహల్ నుంచి గెలిచి అసెంబ్లీలో ఏకైక ఎమ్మెల్యేగా నిలిచిన raja singh తనకంటూ స్పెషల్ మార్క్ క్రియేట్ చేసుకున్నారు. అయితే రెండు వేల ఇరవై మూడు నాటికి పరిస్థితులు రివర్స్ అయ్యాయి. ఈ మధ్యలోనే raja singh ని పార్టీ బహిష్కరించింది. ఎన్నికల ముందు తిరిగి అక్కున చేర్చుకుంది. అయితే ఎన్నికల తర్వాత మళ్లీ ఆయనకు ప్రాధాన్యత తగ్గించినట్లు పరిస్థితులు కనిపిస్తున్నాయి. శాసనసభాపక్ష నేతగా అవకాశం ఇవ్వకపోవడంతో raja singh హర్ట్ అయ్యారు. అలక పాన్పు ఎక్కారు. హైదరాబాద్ నుంచి ఎంపీగా పోటీ చేద్దామనుకుంటే ఆ అవకాశం కూడా దక్కలేదు. దీంతో లోక్సభ ఎన్నికల వేళ పార్టీతో అంటి ముట్టనట్లు కనిపిస్తున్నారు raja singh. కీలక మీటింగ్లకు కూడా అటెండ్ కావడం లేదు. వరుస పెట్టి అన్నింటికీ డుమ్మా కొడుతున్నారు. ఆ మధ్య అధ్యక్షుడు కిషన్ రెడ్డి గోషామహల్ నియోజకవర్గంలో నిర్వహించిన యాత్రలో కనిపించని raja singh అమిత్ షా సభలోనూ పత్తా లేకుండా పోయారు. అప్పుడు అలిగారు. ఇప్పుడు నార్మల్ అయి ఉంటారులే అనుకుంటే కిషన్ రెడ్డి ఆధ్వర్యంలో జరిగిన రాష్ట్ర పదాధికారులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, జిల్లా అధ్యక్షుల మీటింగ్ కి కూడా raja singh డుమ్మా కొట్టారు. ఈ మీటింగ్ కి బీజేపీ జాతీయ కార్యదర్శి సునీల్ బన్సల్ కూడా హాజరయ్యారు. కానీ raja singh మాత్రం డుమ్మా కొట్టారు. ఒక రకంగా బీజేపీ రాష్ట్ర నాయకత్వంపై raja singh తిరుగుబాటు చేసినట్లే పరిస్థితులు కనిపిస్తున్నాయని పార్టీ వర్గాలు అంటున్నాయి. పోనీ పనుల్లో ఉండి రాలేకపోయారా అంటే ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి పార్టీ నేతలకు కూడా అందుబాటులో ఉండడం లేదు అనే గుసగుసలు వినిపిస్తున్నాయి.